చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం సోమవారం vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో ప్రవేశించిన ఎమ్మెల్యేకు అధికారులు, అర్చకులు సాంప్రదాయబద్ధంగా స్వస్తితో స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే స్వామి వారికి ఇష్టమైన కోడిముక్కులు చెల్లించుకోగా అద్దాల కళ్యాణ మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ ఈవో శ్రీమతి రాధాబాయి ఎమ్మెల్యేకి శేషవస్త్రం కప్పి స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలోని ఏఈఓలు బ్రహ్మన్న, శ్రీనివాస్, జి అశోక్ కుమార్, ఆలయ పర్యవేక్షకులు G Srinivas Sharma, inspector M Rajender మరియు ఆలయ ఉద్యోగులు కూడా ఉన్నారు.
వాహనాన్ని ఈ క్షేత్రమందు ఈరోజు సమర్పించడం జరుగుతున్నాము. ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసోర్చతార్చంతు పుత్రకా అర్చత ప్రార్చతా సుమంగళీర్యం వధూరిమాగుం సమేతమశ్యతా నమో దేవేభ్యః శతమానం భవతి శతాయ పురుషస్య.
vemulawada రాజన్న స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. రాజరాజేశ్వర స్వామి దే దేవస్థానం ఆశీస్సులతోటి తెలంగాణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, అదేవిధంగా మా చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని చెప్పి, ఎలాంటి కరువు కాటకాలు లేకుండా ప్రజలందరూ కూడా పాడి పంటలతోటి ప్రజలందరూ చాలా సంతోషంగా ఉండాలని చెప్పి భగవంతుని కోరుకున్నాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక vemulawada రాజన్న ఆలయం దినదినాభివృద్ధి జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఇంకెంతో అభివృద్ధి జరిగి ఈ స్వామివారి ఆశీస్సులతోటి మన రాష్ట్రం ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.